సుమారు 40 ఏళ్ల క్రితం మిర్యాలగూడ తాలూకాలో కాంగ్రెస్ పార్టీ ఏకఛత్రాధిపత్యాన్ని కొనసాగిస్తూ కమ్యూనిస్టులకు గొడ్డలి పెట్టులా మారిన రోజులవి. కాంగ్రెస్ వర్సెస్ సిపిఎంగా ఉన్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి కొరకరాని కొయ్యగా మారాడు గాదె శ్రీనివాసరెడ్డి. వేములపల్లి మండలం లక్ష్మీదేవిగూడెం గ్రామానికి చెందిన శ్రీనివాసరెడ్డి టీనేజ్ నుండే అభ్యుదయ భావాలు కలిగిన ఆయన ఈ ప్రాంతంలో సిపిఎం నిర్మాణంలో కీలక వ్యక్తిగా మారాడు. పేద ప్రజలకు అండగా మొండి ధైర్యంతో ముందుకు సాగాడు. ఎర్ర చొక్కా కనిపిస్తే తరిమి కొట్టే ఆ రోజుల్లో భూస్వాములకు, పెత్తందారులకు ఎదురొడ్డి నిలబడ్డాడు. ఆ పెత్తందారులు ఉసిగొలిపిన గుండాల చేతిలో చివరకు హతమయ్యాడు. కాగా ఆయన కుమారులు ప్రభాకర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డిలు తమ తండ్రి జ్ఞాపకార్థం మిర్యాలగూడ పట్టణంలోని రామచంద్రగూడెంలో విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గురువారం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం, కేంద్ర కమిటీ సభ్యులు చిరుపల్లి సీతారాములు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి, మల్లు లక్ష్మి, శ్రీనివాస్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించారు. సిపిఎం శ్రేణులు ఘనంగా నివాళులర్పించాయి. పార్టీ బలోపేతంలో ఆయన చేసిన కృషిని కొనియాడాయి. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వీరారెడ్డి, రాష్ట్ర కమిటీ సభ్యులు సుధాకర్ రెడ్డి, డబ్బికార్ మల్లేష్, ఐలయ్య, గాదె పద్మమ్మ తదితరులు పాల్గొన్నారు.
నెత్తుటి మడుగుల నేల కొరిగిన వీరుడెక్కడమ్మా, విప్లవ సూర్యుడెక్కడమ్మా, జనము కోసమే రణము చేసిన గాదేసీనన్నా, గర్జించిన పులిరన్నా. నెత్తుటి మడుగుల నేల కొరిగిన వీరుడెక్కడమ్మా, విప్లవ సూర్యుడెక్కడమ్మా, జనము కోసమే రణము చేసిన గాదేసీనన్నా, గర్జించిన పులిరన్నా. నెత్తుటి మడుగుల నేల కొరిగిన వీరుడెక్కడమ్మా, విప్లవ సూర్యుడెక్కడమ్మా, జనము కోసమే రణము చేసిన గాదేసీనన్నా, గర్జించిన పులిరన్నా. నెత్తుటి మడుగుల నేల కొరిగిన వీరుడెక్కడమ్మా, విప్లవ సూర్యుడెక్కడమ్మా, జనము కోసమే రణము చేసిన గాదేసీనన్నా, గర్జించిన పులిరన్నా. ఎత్తిన ఎర్రని జెండ దించలే, ఎన్నడు ఎవనికి తలను వంచలే, ఎదురులేని పోరాట శక్తిరా, ఎర్ర జెండకే గుండె కాయరా, ఎర్ర జెండకే గుండె కాయరా. పోరాటాలకు పెద్ద కొడుకు మిర్యాల గూడెము ముద్దు బిడ్డరా. పెద్ద కులములో పుట్టిన గాని పేదలతోనే తట్టుగట్టినడు, పేదలతోనే తట్టుగట్టినడు. బడుగు జీవుల బంధువయ్యినాడే మా గాదేసీనన్నా. దోపిడి గుండెల పాకై నిలిచిండే కామ్రేడు సీనన్నా. నెత్తుటి మడుగుల నేల కొరిగిన వీరుడెక్కడమ్మా, విప్లవ సూర్యుడెక్కడమ్మా. జనము కోసమే రణము చేసిన గాదేసీనన్నా, గర్జించిన పులిరన్నా. నెత్తుటి మడుగుల నేల కొరిగిన వీరుడెక్కడమ్మా, విప్లవ సూర్యుడెక్కడమ్మా. జనము కోసమే రణము చేసిన గాదేసీనన్నా, గర్జించిన పులిరన్నా.
జోహార్ కామ్రేడ్ సీనన్న గారికి. సాధిస్తాం సీనన్న ఆశయాలని, సాధిస్తాం సీనన్న ఆశయాలని. లక్ష్మీదేవిగూడెం గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఆనాడు మిర్యాలగూడ టౌన్లో ఒక 45 సంవత్సరాల ముందు ఇక్కడ ఎర్ర జెండా ఎగరనిచ్చే వాళ్ళు కాదు. ఎర్ర చొక్కా తొడుక్కొని ఎవరన్నా బజార్లలో తిరిగినా కూడా ఎంటబడి తరిమి కొట్టేటువంటి రోజుల్లో ప్రత్యేకంగా అప్పుడు ఉన్నటువంటి మన నాయకత్వం విఎన్ గారు కానీ, బిఎన్ గారు, రాఘవరెడ్డి గారు ఇలాంటి నాయకులు ఆయనతో మాట్లాడటం, అయినా నేను ధైర్యంగా మిర్యాలగూడ వచ్చి ఇక్కడనే నేను పూర్తి టైం ఇచ్చి ఇక్కడ ఈ ఉద్యమాన్ని నిర్మిస్తాను, ఎన్ని ఆటుపోట్లు నిర్బంధాలైనా తట్టుకొని నేను ఇక్కడ పార్టీ నడిపిస్తానని చెప్పి ఆయన అంగీకరించి ఇక్కడికి రావటం అనేది జరిగింది. ఇప్పుడున్నటువంటి మన పార్టీ ఆఫీసు స్థలంలో గుడిసె ఉండేది. ఆ గుడిసెలో పద్మమ్మ గారు ఆయన ఇద్దరు ఉన్నప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు, ప్రభాకర్ గాని వీళ్ళు కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఆ గుడిసెలో ఉంటూ అక్కడనే వండుకొని తినుకుంటూ అక్కడి నుంచే ఉద్యమాన్ని ప్రారంభించడం అనేది జరిగింది. ఆ గుడిసెని కూడా ఒకసారి పీకేశారు, ఒకసారి తగలబెట్టారు. తర్వాత ఏంటంటే అనేక సార్లు ఆయన మీద ఆ దాడి చేయటం కూడా జరిగింది. సరే, మేము ఒక సందర్భంగా నేను, సీనన్న, తర్వాత వీరారెడ్డి, భిక్షా నాయకు నలుగురం కలిసి ఆయన సొంత గ్రామానికి పోయినప్పుడు మమ్మల్ని హత్య చేయటానికి కూడా మేమున్న ఇల్లు మొత్తం కామ్రేడ్ పురుషోత్తం గారి ఇల్లు అని ఆ ఇల్లు మొత్తం కూడా ముట్టడేశారు 100 మంది. అప్పుడు మేము ధైర్యంగా బయటికి వెళ్ళి ఆ వచ్చినటువంటి 100 మందిని కూడా తరుముకుంటూ మేము ఆ రకంగా ఏంటంటే మరి మేము బయటపడటం అనేది జరిగింది. వాళ్ళని తరుముకుంటూ కొట్టుకుంటూ కొంత దూరం పోయిన తర్వాత మేము ఆ రకంగా బయటికి రావటం అనేది జరిగింది.
ఆ రోజు మేము ఏమాత్రం భయపడ్డా నలుగురికి నలుగురం హత్యకు గురయ్యేటువంటి పరిస్థితి. 2 గంటలు 3 గంటలు ఆ పోరాటం సాగింది. అనేక సందర్భంగా ఇంకొక 2 సందర్భాల్లో కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఆ క్రమంలో ఇక్కడ సీనన్న మిర్యాలగూడ టౌన్లో మరి ఇక్కడ పూర్తి టైం ఇచ్చి ఎర్రజెండా భుజాన్ని వేసుకొని ఇక్కడ పార్టీ ఉద్యమం ప్రారంభించిన తర్వాత కార్మికులు మన వైపు కొంతమంది వచ్చారు. తర్వాత ఏంటంటే ఇళ్ల స్థలాల కొరకు వ్యవసాయ కూలీలు కదిలారు, పేదలు కదిలారు. తర్వాత భూములు కావాలని భూమి కొరకు పోరాటాలు మొదలైనవి. దాన్ని గమనించినటువంటి ఇక్కడ ఆనాడు ఉన్నటువంటి మరి మన శత్రువులు కానీ ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అప్పుడు ప్రధానంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఈయనని ఏది ఏమైనా సరే ఈయనని ఖచ్చితంగా మనం భౌతికంగా లేకుండా చేయాలి. ఈయన బాగా చొచ్చుకొని మరి ఎర్రజెండా పార్టీ ఉద్యమాలని విస్తరించే ప్రయత్నం చేస్తూ ఉండు, ఈయనని మనం భౌతికంగా లేకుండా చేయాలని చెప్పి కుట్ర పన్ని ప్లాన్ ప్రకారంగా ఆనాడు శ్రీనివాసరావు, చకలం శ్రీనివాసరావు అండదండలతోటి నల్లగొండలో ఉన్నటువంటి ఆ గుండా బ్యాచ్ ఉదయం పూటనే కోర్టు పోయి వస్తుంటే మరి బస్సులో నుంచి లాగి ఘోరాతి ఘోరంగా నరికి నల్గొండ బస్ స్టాండ్ లో చంపడం అనేది జరిగింది. అది అందరూ కూడా ఆశ్చర్యపోయారు, ఇంత అన్యాయమా, ఇంత దుర్మార్గమా, పట్టపగలు బస్సులో నుంచి లాగి చంపుతారని చెప్పేసి ఆనాడు ఆయన హత్య చేయటం అనేది జరిగింది. అట్లనే మాతో పాటు పనిచేసినటువంటి భిక్షానాయక్, కామ్రేడ్ భిక్షానాయకుని ఇళ్ల స్థలాల పోరాటంలో చింతపల్లి దగ్గర గొడ్డలతో నరికి ఆయనను కూడా ఆ ఇళ్ల స్థలాల పోరాటంలోనే ఇళ్ల స్థలాల దగ్గరనే గుడిసెలు పీకుతుంటే అడ్డం పోతే ఆయనను కూడా నరికి చంపడం అనేది జరిగింది. కామ్రేడ్ వీరారెడ్డిని రాయనపాలెంలో భూ పోరాటం, పేదలకు భూమి పంచడం జరిగింది. ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ఆ భూస్వాములు వచ్చి వాళ్ళని దౌర్జన్యంగా కొడుతుంటే మరి ఇక్కడి నుంచి పోయి అడ్డుకోవటానికి ప్రయత్నం చేస్తే ఆయనని కూడా గొడ్డలతో నరికి హత్య చేయటం అనేది జరిగింది. తర్వాత కిషన్ రావుని కూడా బస్సులో నుంచి తక్కెలపాడు నుంచి మిర్యాలగూడ వస్తుంటే బస్సులోనే నరికి హత్య చేయటం అనేది జరిగింది. ఆ కాలంలో ఈ ముఖ్యమైనటువంటి నాయకులు వీళ్ళు, ఈ ముఖ్యమైనటువంటి నాయకులని ఎంటబడి ఒక ప్లాన్ ప్రకారంగా మన నాయకత్వాన్ని హత్య చేశారు. ముఖ్యంగా దీనికి ప్రధానమైనటువంటి నాయకుడు ఉన్న శ్రీనివాస్ రెడ్డి గారిని హత్య చేస్తే ఇక్కడ ఎర్రజెండా లేకుండా పోతుందని దాంతో చేయటం జరిగింది. దాని తర్వాత అనేక కేసులు వచ్చాయి, అనేక నిర్బంధాలు, ఇవన్నీ దాడులు, ఇవన్నీ కూడా ఉన్నటువంటి కామ్రేడ్స్ మా అందరి మీద కూడా జరిగినాయి. ఏది ఏమైనా అమరవీరుల యొక్క ఆశయాలని మనం సాధించాలి.
వాళ్ళు ఈ ఉద్యమాన్ని నిర్మించారు, ఈ ఉద్యమాన్ని మనం నిలబెట్టాలి, కాపాడాలనేటువంటి ఒక పట్టుదలతోటి మరి మిగతా కామ్రేడ్స్ అందరం కూడా ఆ రకంగా తర్వాత కాలంలో కామ్రేడ్స్ కొంతమందిని నిర్బంధించి పోలీసులు చిత్రహింసలు పెట్టారు. ఏదున్న సీనన్న ఆయన చేసినటువంటి త్యాగం మామూలు కాదు. చాలా ధైర్యవంతుడు, ఎవరికి భయపడేవాడు కాదు. ఆయనకు అన్ని విధాలుగా పద్మమ్మ గారు అండదండగా ఉండి మరి ఉపవాసాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కూడా చూసాం. ఎన్నో కష్టాలు.
43 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ గుండాల చేత దారుణంగా హత్య చేయబడినటువంటి కామ్రేడ్ శ్రీనివాసరెడ్డి గారి విగ్రహాన్ని స్థాపించుకోవడం అనేది చాలా మంచి విషయం. విగ్రహం స్థాపించడం అంటే కొంతమంది బూర్జువా నాయకులు వాళ్ళ గొప్పతనాన్ని లేక వాళ్ళ హోదాని ప్రదర్శించడానికి విగ్రహాలు చేస్తుంటారు. కానీ మనం పెట్టే విగ్రహాలు అట్లాంటివి కావు. ఆ విగ్రహం చూసినప్పుడల్లా మిర్యాలగూడెంలో శ్రీనివాసరెడ్డి చేసిన త్యాగం, శత్రువుని ఏ రకంగా దడదడలాడించి గుండె నిబ్బరంగా పోరాడాడు, ఆ పోరాట స్ఫూర్తిని మన శ్రేణుల్లో, మన సభ్యుల్లో, మన నాయకత్వంలో రగిలించే దానికోసం ఈ విగ్రహం ఉపయోగపడాలి. ఆ విగ్రహం ఇచ్చే స్ఫూర్తి ఆధారంగా రాబోయే కాలంలో మిర్యాలగూడెం ప్రాంతంలో ఉద్యమాలు నిర్మించడానికి, కష్టజీవుల యొక్క పోరాటాలను ఉధృతం చేయడానికి మనమంతా పూనుకుంటేనే అప్పుడు ఈ సభకు కానీ ఈ విగ్రహానికి కానీ సార్థకత చేకూరుతుంది. అట్లా లేకుండా విగ్రహాన్ని అక్కడ పెట్టి ఒకరోజు దండేసి దండం పెట్టి తర్వాత మర్చిపోయే పని చేస్తే ఆ విగ్రహం క్షమించదు. శ్రీనివాసరెడ్డి గారు బాట ఏదైతే చూపించాడో దానికి న్యాయం జరగదు. ఏ నిర్బంధం అయితే ఒక శ్రీనివాసరెడ్డి గారే కాదు, నల్గొండ జిల్లాలో, ఖమ్మం జిల్లాలో, వరంగల్ ఇట్లాంటి ప్రాంతాల్లో అనేక వందల మంది మన కామ్రేడ్స్ని బలి తీసుకుందో, ఏ నిర్బంధం అయితే దేశవ్యాప్తంగా మన ఉద్యమాన్ని బెంగాల్ కావచ్చు, కేరళ కావచ్చు, త్రిపుర కావచ్చు, అనేక ఇబ్బందులు పాలు చేసిందో, లక్షల మందిని వేల మందిని ఇక్కట్ల పాలు చేసిందో, ఆ నిర్బంధం ఇవాళ మనకు కొత్త కాదు. మనకు మాత్రమే కాదు, ఎర్ర జెండా కూడా కొత్త కాదు. హిట్లర్ కాలం నుంచి కూడా ఎర్ర జెండాని నాశనం చేయాలని, జెండా లేకుండా చేయాలని, శ్రీనివాసరెడ్డి గారిని చంపితే ఎలా అయితే మిర్యాలగూడెంలో ఎర్ర జెండా లేకుండా పోతుందో, అట్లాగే భారతదేశంలో లేకుండా చేయాలని చేసిన ప్రయత్నాలు ప్రపంచంలోనే లక్షల మంది కమ్యూనిస్టులు ఊచకోత కోసిన సందర్భాలు ఉన్నాయి. ఓట్లు తగ్గినా బలహీనపడినా మన గౌరవానికి ఏం బలం తగ్గలేదు. బజారుకు పోతే మళ్ళీ కమ్యూనిస్టులు అంటే వాళ్ళరా నిజమైన వాళ్ళు, నిజాయితీ వాళ్ళు అని మన పొగిడే వాళ్ళు కనపడుతున్నారు. కనపడితే మిగతా వాళ్ళకి పెడతారో లేదని మనకు నమస్కారాలు కూడా ఎక్కువ ఉంటాయి. అట్లాంటి విలువ ఉంది మనకు.
కానీ ఈ రోజుల్లో కూడా మన వాళ్ళు కొంత బాధపడుతుంటారు, అయ్యో అయ్యో ఈ సీటు పోయింది, ఆ ఓటు రాలేదు, ఈ పంచాయతీ ఓడిపోయింది, ఆ సొసైటీ గెలవలేదు అని. కానీ మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, మన తాతలు ముత్తాతలు ప్యారిస్ కమ్యూన్ రోజుల్లో లక్షల మంది ఎక్కడ ఏ దేశంలో కమ్యూనిస్ట్ ఉన్నా ఎర్ర జెండా కనపడ్డా, ఎర్ర చొక్కా కనపడ్డా, ఇప్పుడు శ్రీనివాసరెడ్డి గారు ఎట్లయితే లేదు మిర్యాలగూడెం టౌన్లో ఎర్ర చొక్కా కనపడితే తరిమి కొట్టారో ఒకప్పుడు, తరిమి కొట్టడం కాదు నరకడమే, చంపడమే. ఆ రకమైనటువంటి చరిత్ర ప్రపంచ కమ్యూనిస్ట్ ఉద్యమంలో జరిగింది. కానీ అట్లాంటి దేశాలన్నింటిలో కూడా కమ్యూనిస్టులకు అయిపోయారు, చచ్చిపోయారు అందరూ, గ్యాస్ ఛాంబర్లు పెట్టి చంపేశాం అని అనుకున్న తర్వాత మళ్ళీ అక్కడక్కడ కమ్యూనిస్టులు పుడుతూనే ఉన్నారు, పెరుగుతూనే ఉన్నారు, ఎర్ర జెండా ముందుకు వస్తూనే ఉంది. ఇది చరిత్ర. ఒక బహిరంగ సభలో చెప్పాను, నాకు ఇప్పుడు అది గుర్తొస్తుంది, 20 ఏళ్ల కింద. ఏం చెప్పానంటే, ఒరే ఎదవల్లారా, కమ్యూనిస్టులను నాశనం చేయాలనుకుంటే ఒక ఉపాయం ఉంది, ఆ ఉపాయం కానీ మీరు నేర్చుకుంటే కమ్యూనిస్టులు అవసరం ఉండదు ప్రజలకి. అది లేకుండా మీరు ఎన్నాళ్ళు ఎన్నేళ్లు సంవత్సరాల కొద్ది కష్టపడ్డా, కత్తులు దూసినా, తుపాకులు పేల్చినా కమ్యూనిస్టులు చంపడం మీ అయ్య తరం కాదు, మీ బాబు తరం కూడా కాదు. ఏంటో ఉపాయం కమ్యూనిస్టులు లేకుండా చేయాలంటే? ఆకలి లేకుండా చేయి, ఉద్యోగాలు అందరికీ వచ్చేట్టు చేయి, అందరికీ భూమి అందుబాటులోకి వచ్చేట్టుగా చేయి, అన్ని సుఖాలు అన్ని రకాల సౌకర్యాలు ప్రజలందరికీ అందుబాటులోకి వస్తే అది మీ పార్టీ చేసినా ఇంకో పార్టీ చేసినా అవన్నీ చేస్తే ఇంకా కమ్యూనిస్టులు అవసరం ఉండదు, కమ్యూనిజాన్ని కూడా మర్చిపోతారు. ఆ పని మీరు చేయలేరు. ఈ భూమి మీద ఎక్కడ ఏ ప్రభుత్వం కూడా మాటలు చెప్పడమే తప్ప ఆచరణలో అవి అమలు చేయలేదు. కాబట్టి విద్య కానీ, వైద్యం కానీ, ఉపాధి కానీ, భూమి కానీ, ఉద్యోగం కానీ, ఉద్యోగం ఉన్నవాడికి జీతం కానీ, లేదు ఇవన్నీ ఉన్నవాడికి కుల వ్యత్యాసం లేకుండా గౌరవం కానీ, ఇవేవి కూడా బుర్జువా సమాజాల్లో లేవు. అది ఇవ్వగలిగింది, ఆ గ్యారెంటీ చూపగలిగింది ఒక ఎర్ర జెండా మాత్రమే, కమ్యూనిస్ట్ సిద్ధాంతం మాత్రమే. అందుకే ప్రతి చోట ఎంత దెబ్బతిన్నా సరే మళ్ళీ మళ్ళీ ఆ ఆకలి కోసం పోరాడేవాళ్ళు, నిరుద్యోగానికి వ్యతిరేకంగా నిలబడేవాళ్ళు, నిర్బంధాన్ని తట్టుకొని ముందుకు సాగేవాళ్ళు ఎవరు అంటే కమ్యూనిస్టులు. ఆ కమ్యూనిస్టులు ఎక్కడున్నా సరే మళ్ళీ గౌరవిస్తారు.
పేద ప్రజలకు అండగా ఉన్నటువంటి నాయకత్వాన్ని ఎర్ర జెండాని లేకుండా చేయటానికి అనేక కుట్రలు కుతంత్రాలు పడినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ దాడుల్ని, ఆ దౌర్జన్యాల్ని ఎదుర్కొని నిలబడి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి కార్యకర్తలు అనేక మంది ఉన్నారు. శ్రీనివాసరెడ్డి చనిపోతున్నాం లేకపోతే ఇంకొకరు చనిపోతున్నాం ఎర్రజెండా పోద్ది అనుకుంటే అది అసాధ్యమైన విషయం. ఇప్పుడే తమ్మిరెడ్డి గారు చెప్పారు, ఎర్రజెండా లేకుండా పోవటం అనేది సాధ్యమైన పని కాదు ఈ ప్రపంచంలో. ఎందుకంటే ఈ ప్రపంచంలో దోపిడీ ఉన్నంత కాలం, పేదరికం ఉన్నంత కాలం, ప్రపంచవ్యాప్తంగా ఎర్ర జెండా ఉంటుంది.
దోపిడీ వర్గానికి ఆ విగ్రహం చూస్తే ఎక్కడో మనసు కలుక్కుమంటది. నీతి నిజాయితీ నిబద్ధతకు నిలబడే కమ్యూనిస్టు పార్టీ నాయకుని చూసినప్పుడు ఆ విగ్రహాన్ని, ఆ భావాల్ని పుణికిపుచ్చుకున్నటువంటి వ్యక్తి శ్రీనివాస్ రెడ్డి గారు. వేమనపల్లి మండలం పాపిరెడ్డి గారి రంగమ్మ గారి దంపతులకు జన్మించినటువంటి వ్యక్తి. 19వ సంవత్సరంలోనే అభ్యుదయ భావాలని పుణికిపుచ్చుకొని ఆయన నడుస్తున్నటువంటి క్రమంలోనే ఒకరోజు బస్సులో వెళ్తున్నటువంటి సందర్భంగా మల్లు వెంకట నరసింహారెడ్డి గారు ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చున్నారంట. మల్లు వెంకట నరసింహారెడ్డి గారు అంతకుముందే అతని గురించి ఒక మిలిటెంట్ కార్యకర్తగా ఆయన గురించి తెలుసుకొని ఎర్ర జెండా పట్టుకోవాలి, సిపిఎం పార్టీ వైపు నడవాలి నువ్వు అని ఆ రకంగా ప్రోత్సహించి కమ్యూనిస్టు ఉద్యమంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి మల్లు వెంకట నరసింహారెడ్డి బాటలోనే భూస్వామ్య గుండాలను ఎదిరించి ఈ మిర్యాలగూడ పట్టణంలో అనేక మంది తయారు చేసినటువంటి వ్యక్తి. అంటే ఊరూర ఏ ఊర సమస్యలు ఉంటే, ఏ ఊర్లో సమస్యలు ఉంటే ఆ సమస్యల మీద పాటలు కట్టి నాయకుల్ని తయారు చేసి కమ్యూనిస్టు బిడ్డల్ని తయారు చేసి ఈ మిర్యాలగూడెంలో ఎర్ర జెండా ఎత్తుకుంటే ఎర్ర జెండా బిడ్డల్ని తరిమి తరిమి కొట్టేవాళ్ళట. ఆ రకంగా తయారు చేసి కాంగ్రెస్ గుండాలని, కాంగ్రెస్ వాళ్ళని కూడా ఆ రకంగానే తరిమి కొట్టినటువంటి చరిత్ర శ్రీనివాస్ రెడ్డి గారికి ఉందని నేను అనేక సందర్భాలలో విన్నాను. ఆ శ్రీనివాస్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత చిన్న పిల్లలు, చిన్న కొడుకు 2 సంవత్సరాలే ఉండొచ్చు, కానీ పద్మమ్మ గారికి 24 సంవత్సరాలే. అంటే తన భర్త గుండాల చేతిలో చనిపోతే నేను ఇంటికే పరిమితంగాను, నా భర్త ఏదైతే ఎవరి ఆశయాల కోసమైతే శ్రామిక జన విముక్తి కోసం, పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం నిరంతరం శ్రమించినటువంటి వ్యక్తి, ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ ప్రభుత్వ భూముల్ని ఐడెంటిఫై చేసి ఎర్ర జెండా పాతి ప్రజలకు పంచినటువంటి వ్యక్తి ఆశయాల్లోనే, ఆ అడుగు జాడల్లోనే నేను నడుస్తానని ఇప్పటిదాకా ఈ ఉద్యమంలో ఉన్నటువంటి అమ్మకు ప్రత్యేక అభినందనలు, విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాను.
అప్పుడు సుందరయ్య గారు వచ్చినప్పుడు క్యాంపులో మీటింగ్ పెట్టినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు సుందరయ్య గారి మీద దాడి చేయటం అనేది జరిగింది. అప్పటిదాకా ఇక్కడ పార్టీ ఆఫీసు లేదు, ఒక విజయవాడ తప్ప ఎక్కడ పార్టీ ఆఫీసు లేదు. అప్పుడు ఇట్లా ఉంటే మన నాయకులకు రక్షణ లేదు అని ఒక ముగ్గురి దగ్గర చందా వసూలు చేసి ఆఫీసు జాగా కొనటం అనేది జరిగింది. మన నాయకులు అందరూ చెప్పినట్టుగా ఎక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయో అవి గమనించి పేదవాళ్లకు 2 ఎకరాల భూమి, 2 గుంటల ఇంటి జాగా ఇచ్చి పేదవాళ్ళకు ఇండ్లు వేయించడం అనేది జరిగింది. ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా పోద్ది, నన్ను చంపితేనే ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ లేకుండా పోద్ది అని చింతపల్లిలో భూములు పంచేటప్పుడు ప్లాన్ వేసిండ్రు. బిచ్చనాయకుడు పోతే బిచ్చనాయకుని చంపారు. తర్వాత రామునిపాలెంలో భూములు పంచేటప్పుడు వీరారెడ్డిని చంపారు. నేను ఇక్కడ వచ్చి పార్టీ పెట్టి వీళ్ళని లేకుండా చేస్తేనే అని చాలా బాధపడ్డాడు. తర్వాత కల్లెపల్లిలో భూములు పంచి వకీల్తో మాట్లాడొస్తాను నల్గొండ పోయినప్పుడు నల్గొండ పార్టీ ఆఫీస్ లేదు. అయితే అడుగడుగునా రక్షణ కోసం ఈ సందంగా వచ్చి మళ్ళీ సందంగా వచ్చేది, కానీ నల్లగొండ బస్ స్టాండ్లో జనంలో చంపుతారనేది అంతవరకు ఎక్కడ లేదు. అమ్మా ఎందుకమ్మా ఇన్ని బాధలు పడుకుంటే ఉండటం, తల్లిగారింటికో అత్తగారింటికో పోక అని అంటే నేను ఒకటే అన్నా, నేను నా భర్త ఆశయాల కోసం పనిచేస్తా, మీకు మందలు ఏ బుద్ధి అయితే మందలు ఇవ్వండి, సాయం చేయబుద్ధి అయితే సాయం చేయండి, లేదనుకుంటే నాలుగిళ్లలో పాసి పని చేసుకొని నా పిల్లలు చదువుకుంటా, నా భర్త ఆశయాల కోసం పని చేస్తా, పాటు పడతా అని నేను చేయటం అనేది జరిగింది. నుంచి ఈనాటి వరకు కూడా 44 ఏళ్ళు అయినా కూడా కుటుంబంలో చనిపోయాడు, కానీ జనంలో బతుకున్నాడు. అడుగు అడుగున ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఇప్పించిన భూములు కానీ ఆయన ఇప్పించిన ఇళ్ళు కానీ వాళ్ళు తలుసుకుంటూ ఒక దేవునిలాగా పూజించుకుంటున్నారు. వాళ్ళకు పుట్టిన పిల్లలకు కూడా తన పేరు పెట్టుకున్నారు.
నేను శ్రీనివాసరెడ్డి గారి చిన్న కొడుకుని. నాన్నగారు చనిపోయేటప్పుడు నాకు ఒక 4-5 సంవత్సరాలు ఉంటుందండి. నాకు ఎప్పుడు నాన్నగారితోని జ్ఞాపకాలు అంటూ పెద్దగా ఏమీ లేవు. 1-2 లీలగా ఉండేవి, 3-4 ఏళ్ళు. మొహం కూడా కొంచెం లీలగా కనిపించేది నాకు. ఒక్కొక్కసారి అయితే ముద్దు పెట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆయనకి గడ్డం ఉంటుంది, ఆ గడ్డం ముద్దు పెట్టుకుంటే గుచ్చుకుంటుంది అని ఏడ్చినది ఒకటి గుర్తుంది. ఎప్పుడు కనిపించకపోయేవాడు. ఒకసారి ఇంట్లో ఆడుకుంటుంటే వచ్చిండు, నన్ను కొట్టిండు. ఎందుకంటే నాకు 4 సంవత్సరాలకి నేను స్కూల్కి పోలేదు, ఎందుకు స్కూల్కి పోకుండా ఇంట్లో ఆడుతున్నావు అని. మా అమ్మగారు ఊరికొచ్చింది, యాడికి పోయినావా ఇన్ని నెలలు, ఎక్కడైనా తిన్నాడా, ఏం చేస్తున్నాను, ఎక్కడైనా చూసుకున్నావా, వచ్చినావు కొట్టినావు పోతూనే ఉన్నావు, మళ్ళీ పోతే ఎప్పుడు వస్తావో తెలియదు అని అదొక సందర్భం. మూడవ సందర్భం అయితే నాన్నగారు చనిపోయే రోజు ఉదయం తెల్లారుజామున 4ంటికి 5ంటికి లేచి తయారవుతుంటే నేను మాత్రం లేచి నేను వస్తానా అనుకుంటా బాగా మారం చేసి ఎక్కిన ఆల్రెడీ ఎక్కి భుజం మీద ఎక్కి నేను వస్తా నేను వస్తా ఎక్కడ తీసుకుపోవట్లేవు అంటే నేను వస్తా నేను వస్తా బాబు అని చెప్పేసి అమ్మ నన్ను ఊరేగించిపోయింది. ఆ జరిగిన ఒక రోజుకి తర్వాత నాన్నగారిని మన మిర్యాలగూడ మన పార్టీ ఆఫీసు రోడ్లో లారీ మీదే తీసుకొని వస్తున్నారు. అప్పటిదాకా నాకు ఏం తెలియదు. అందరు తీసుకెళ్ళి అమ్మ దగ్గర కూర్చుంటే, అమ్మ నాన్న ఎందుకన్నా ఆడ కూర్చోబెట్టారు అంటే నాన్నని చంపేసినట్టు. అప్పుడు నాన్నని చంపేస్తే చచ్చిపోయిన అవగాహన అది ఏమి కూడా నాకు తెలియదు, చచ్చిపోయిన విషయం కూడా నాకు తెలియదు, అంటే దాని అర్థం ఏందో కూడా తెలియదు.
తర్వాత చనిపోయిన తర్వాత ఒక 3 రోజులు 2 రోజులు ఆఫీసులోనే ఉంచి ఆ మంచుగడ్డలలో గడ్డి పెట్టి అక్కడనే పెట్టి 2-3 రోజులు చుట్టూ జనాల సందర్శన కోసం చాలా మంది వచ్చేది. ఊళ్ళో నుంచి చాలా మంది జనం వచ్చి ఉంటారు. వచ్చి మమ్మల్ని చూసి అయ్యో పాప ఇంత చిన్న చిన్న పిల్లలు, తర్వాత ఎంతసేపు అయింది 2 రోజులు అయితే ఇంకా లేవట్లేడు అని చెప్పి అందరూ చుట్టూ ఆ రోజు ఏం చేసేదంటే మన నాన్నగారి చుట్టూ మన పాటలు పాడుకుంటూ ఆ చప్పట్లతోని పాటలు పాడుకుంటూ చూస్తుంటుంటే నేను పోయి అందరూ ఇట్లా వచ్చి పాట పాడుతున్నారు, మరి నువ్వేంది నాన్న లేవట్లేదు ఏంది, అందరూ అక్కడ పోయి అక్కడ నిలబడ్డారు. నిలబడి ఇంకా నాన్న లేవట్లేదు అని చెప్పేసరికి అమ్మ వచ్చి పట్టుకున్న గట్టిగా పట్టుకుని ఏడ్చాడు. ఇవన్నీ నాకు నాన్నగారితో నా జ్ఞాపకంలో ఉన్నాయి, ఈ రోజు మీకు పంచుకుంటున్నాను. ఆశయాలు నేను కూడా కొనసాగిస్తూ పార్టీ పరంగా కూడా నిర్మాణంలో మా బాధ్యత వహిస్తూ నాన్నగారి పేరు మీద చాలా పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను అన్నయ్య వాళ్ళకి స్వచ్ఛంద పనులు కావచ్చండి, పార్టీకి పరంగా కానివ్వండి, నాన్నగారి లేని లోటును తీర్చడానికి మా వంతు మేము ప్రయత్నం చేస్తాము. మేము కూడా పార్టీలో ఉంటాము. పార్టీ పరంగా ఎలాంటి సమస్య వచ్చినా కూడా మా అమ్మ స్ఫూర్తితో, ఎందుకంటే ఎప్పుడు చూసినా పంచాయతీలు అని చెప్పేసి ఎప్పుడు చూసినా ఇంటి నుండి వచ్చి పంచాయతీలు చేసుకోవడం లేదా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుడే జరిపింది మా జీవితం అంతా. మా నాన్నగారేమో ఆయన ప్రాణాన్ని ప్రాణంగా పెట్టిండు జనాల కోసం, అమ్మగారేమో మొత్తం ప్రజాసేవకి అంకితమైంది. సో ఏమవుతుందంటే మాకు ఆ రక్తం అయితే ఎక్కడికి పోలేదండి, అది ఈ రోజు ఈ విగ్రహ రూపంలో బయటకు వచ్చింది.
నాన్నని నేను ఎప్పుడైనా వారం 10 రోజులకి చూసేవాడిని, అది కూడా జనం మధ్యలో చూసేవాడిని. లేకుంటే నైట్ పడుకున్నప్పుడు వచ్చేది, లేకపోతే లేకుండా వెళ్ళిపోయేది. ఎప్పుడు చూసినప్పుడు రాజకీయ గొడవలు విపరీతంగా అయ్యేది. మేము స్కూల్ నుంచి వచ్చి ఆఫీస్కి వచ్చేసరికి ఆడెవరో ఒక కాలు దెబ్బ, కాలు ఇరిగో చెయ్యి ఇరిగో తలబగిలో అట్లా అవుతుంటుండేది. పూర్తిగా ఆ రకమైన వాతావరణం ఉండేది. అందులో నాన్నగారు కూడా ఎక్కడ కానీ ఈ పేద ప్రజల కంటే పక్షపాతి, పేద ప్రజలకి వాళ్ళకి ఏదైనా చేయాలి, భూస్వాములకు పూర్తి వ్యతిరేకం. ఏమి కావాలన్నా మన భూమి తినాలన్నా భూమి కావాలి, భూమి కావాలంటే భూస్వాముల చేతులు ఉంది. ఆ భూస్వాముల భూముల్ని పేదలకు వస్తే వాళ్ళకు భూమి వస్తుంది. నీడ, కూడు గూడు గుడ్డ నీడ అనే దాంతో పూర్తిగా శ్రామిక వర్గ రాజ్య స్థాపన కోసము విప్లవ మార్గం ఎంచుకొని పూర్తిగా ఎక్కడ అన్యాయం జరిగినా కానీ దాన్ని కరాఖండిగా దాన్ని ఖండించుకుంటూ, వ్యతిరేకించుకుంటూ, ఎదిరించుకుంటూ, పోరాడుకుంటూ ముందుకెళ్ళిండు. ఎక్కడా కూడా ప్రజా పోరాటాలు వెనకడుగు వేయలేదు. ఏనాడు కూడా కుటుంబము, పిల్లలు, ప్రాణం గురించి కూడా ఆలోచించలేదు. పార్టీ నిర్మాణం చేసుకుంటూ పార్టీ కార్యకర్తలు పిల్లలుగా పార్టీ ఒక కుటుంబంగా పోరాటం చేసాడు. ఆ పోరాటంలో అదే అతను ఎక్కడ కూడా ఎక్కడ రాజీ పడలేదు. 1% రాజీపడి పైస అంటే ఆశ లేదు, ప్రాణం అంటే తీపి లేదు. కార్యకర్తల కుటుంబాలని కూడా కుటుంబంలాగా ఏ కార్యకర్తకి ఇంట్లో అన్నం లేకున్నా నువ్వు ఇక్కడ తిన్నావు, నువ్వు ఇక్కడ చేసిపోయినావు, మరి ఇంటికాడ బియ్యం ఉన్నాయా లేవా అని అడిగి వాళ్ళ కుటుంబాలకు అట్లా ఆ విధంగా చదువుకుంటూ చేసుకొచ్చారు. అప్పుడున్న పరిస్థితులలో రౌడీజాన్ని వ్యతిరేకంగా యువకుల్ని మొత్తం కూడా అభ్యుదయ భావాల యువకుల్ని అందరినీ కూడా చేరదీసి ఆ క్రమంలో ఎక్కడ ఉంటే అన్న ఎక్కడ ఉంటే అక్కడ 10 మంది, ఎక్కడ ఉంటే అక్కడ అది ఆఫీస్ అనేది పూర్తిగా ప్రజా సంక్షేమం ప్రజల కోసం. ఆ రోజు ఇవాళ కొంతమంది ఏదన్నా అంబేద్కర్ వాదంతో వస్తున్నారు, జ్యోతిబాబు పూలు అంటున్నారు, సంత్ సేవాలాల్ అంటున్నారు. ఇవాళ అందరూ కూడా కమ్యూనిస్టు నాయకుల రూపంలో ఉన్నారు. ఇవాళ మొత్తం భూస్వాములు వ్యతిరేకమవుతారు. భూస్వాములకు మొత్తం కూడా ఈ బలుగు పడిన వర్గాలు, ఈ బహుజన జాతులు అని చెప్తున్నారు. ఆ జాతులందరికీ అండా ఇలా కమ్యూనిస్టు పార్టీ, కమ్యూనిస్టు నాయకులే. ఎక్కడ కూడా మేము మార్క్సిజం అనే ఆలోచనకి పూర్తిగా బద్దులు. అదే విధంగా వెళ్తాము కూడా. ఇంకా నాన్న పేరు మీద మేము కార్యక్రమాలు చేస్తాము. అదనేది నేను ఈ విధంగా మనం చేస్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లో నాన్నగారి అమ్మగారి బాట విడవకుండా కష్టపడే వారికి నష్టపడే వారికి న్యాయం చేయటమే కమ్యూనిస్టుల లక్ష్యం. ఆ విధంగా వచ్చిన వాళ్ళకే చేస్తాము. ఇప్పుడు న్యాయం చేసేది కూడా వాళ్ళకే చేస్తున్నాము. అదే విధంగా మేము ముందుకు వెళ్తాము.